హలో అండి, కస్టమరు లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయమని చెప్పారు. మీషోలో తీసుకున్న ఫ్యాబ్రిక్ అనమాట ఇది. మొత్తము నెట్ అయితే 10 మీటర్స్ వచ్చింది, ఇంకా సాటిన్ ఏమో 3 మీటర్స్ వచ్చింది. ఇలాగే నేను టూ సెట్స్ అయితే తెప్పించాను, ఎందుకంటే సరిపోదు లాంగ్గా కావాలని చెప్పేసి. ఇంకా నేను ఫ్రిల్ బాగా పెట్టాలనేసరికి నేను 2 సెట్లు అయితే తెప్పించాను. మొత్తం నెట్ వచ్చేసి 20 మీటర్స్ అండ్ అలాగే సాటిన్ ఏమో 3 3 6 మీటర్స్ అనమాట. ఇప్పుడు దాన్ని పై పార్ట్ అంటే ఫ్రాక్కి పై పార్ట్ ఎలా స్టిచ్ చేయాలంటే లైనింగ్ అయితే స్టిచ్ చేసుకుందాము. నేను ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టాను, ఎలాగో నేను మీకు చెప్తాను. ఇది చూడండి, ఇదేమో బ్యాక్ పార్ట్, ఇదేమో front part. First front part అయితే చెప్తాను నేను. ఇది 44 ఇంచెస్ అనమాట, అంటే బాగా లావుగా ఉన్నారు. పొడవు వచ్చేసి తన పొడవు వచ్చేసి 16 ఇంచులు. నేను ఖర్చులతో కలిపి 17 ఇంచులు అయితే పెట్టాను. అండ్ అలాగే లూజ్ అనమాట, లూజ్ వచ్చేసి 11 ఇంచులు ప్లస్ 2 ఇంచులు ఖర్చు అనమాట. కిందేమో 10 ఇంచులు ప్లస్ 2 ఇంచులు. అండ్ అలాగే నెక్ ఏమో 3.25 ఇంచు అయితే తీసుకున్నాను. షోల్డర్ ఏమో 4 ఇంచులు తీసుకున్నాను. ఈ షోల్డర్ డౌన్ వచ్చేసి, చంక డౌన్ వచ్చేసి నేను 7 ఇంచులు అయితే తీసుకున్నాను. అప్పుడు కరెక్ట్గా 9.5 ఇంచులు ఉంది చంకలు వచ్చేసి, వాళ్ళ బాడీ మెజర్మెంట్ వచ్చేసి. అండ్ అలాగే 9.5 ఇంచు రావాలంటే నేను 7 ఇంచులు డౌన్ అయితే తీసుకున్నాను. అప్పుడు కరెక్ట్గా సరిపోయింది. దీన్ని నేను నెక్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. 6 ఇంచులు తీసుకొని దానికి నేను ఇలాగా డ్రా చేశాను అనమాట డిజైను. చూడండి, ఈ షేప్ అయితే నెక్కి ఈ షేప్ అయితే తీసుకున్నాను. ఈ షేప్ అయితే కట్ చేసుకున్నాను నేను. ఓన్లీ 3.25 ఇంచులో ఇలాగా డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఇలా తీసుకున్నాను. తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అలాగే కట్ చేశాను. నెట్ అండ్ అలాగే సాటిన్ కూడా కట్ చేశాను. దీనికి ఫస్ట్ సాటిన్ వేసేసి తర్వాత నెట్ వేస్తాను పైన. ఇంకా ఇదేమో back part, same front back same అయితే కట్ చేశాను నేను. కానీ నెక్ ఒక్కటి చేంజ్ అనమాట. చూడండి, నెక్ దగ్గర మాత్రము వీ నెక్ అనమాట. వీ నెక్ పెడదాం అనుకున్నాను, అందుకని ఇక్కడ 3.25 ఇంచులు నెక్ డౌన్ వచ్చేసి 7 ఇంచులు తీసుకున్నాను నేను. 7 ఇంచులు తీసుకుని దానికి వి షేప్లో అయితే ఇలాగైతే కట్ చేసుకున్నాను నెక్ పార్ట్. చూడండి ఎలా వచ్చింది ఓపెన్ చేస్తా అంటే ఇలాగైతే వచ్చింది వి షేపు. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇంకా ఫ్రంట్ పార్ట్కి ఏమో ఇంకా ఇలా చంకలో అయితే తీసుకోవాలి. నేను ఇంకా తీయలేదు, తీస్తాను. బ్యాక్ పార్ట్కి ఏం అవసరం లేదు. ఇప్పుడు మనము దీన్ని బేస్ చేసుకొని ఎలా స్టిచ్ చేయాలో చూపిద్దాము. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మీరు ఇలాగే కట్ చేసుకోండి, కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ ఎలాగో నేను చెప్తాను, ఓకేనా?
చూసారు కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలంటే ముందు కింద సాటిన్ అయితే పెట్టుకోవాలి. అది కూడా మెయిన్ అంటే ఫ్రంట్ సైడ్లో పెట్టుకోవాలన్నమాట. సాటిన్ అండ్ అలాగే నెట్, తర్వాత లైనింగ్.
ఇవి మూడు ఇలాగా పెట్టుకొని ఇప్పుడు పైన నెక్ వరకు కుట్టుకోవాలన్నమాట. ఆ నెక్ ఎలా ఉందో ఆ నెక్ దగ్గర నేను పిన్స్ అయితే పెట్టాను, అటు ఇటు జరగకుండా ఉండాలని చెప్పేసి. ఇప్పుడు పిన్స్ పెట్టి ఒక పావించు, పావు కూడా కాదు, ఒక పాదం ఖర్చు ఉండేలాగా నెక్ చుట్టూ స్టిచ్ అయితే వేసుకుందాము. వేసుకున్న తర్వాత దాన్ని అయితే తిప్పేసుకుందాము. అప్పుడు నీట్గా అనేది వస్తుంది అనమాట. ఇలా ఒక పాదం ఖర్చు, అది కూడా కుట్టు అనేది దూరం కాకుండా దగ్గర కుట్టు పెట్టుకొని పాదం దించుకుంటూ లేపుకుంటూ కుట్టుకోవాలి. నీట్గా కొంచెం టైం పట్టినా పర్లేదు, నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తము ఒక పావించు ఉండేలాగా మొత్తం కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర యువతలకి ఒక పావించు ఉండేలాగా కట్ చేసుకోవాలి. మొత్తం పిన్స్ అనేవి తీసేసుకొని ఇప్పుడు మొత్తం కట్ చేసేద్దాము. ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా ఒక పావించు ఖర్చు ఉండేలాగా కట్ చేసుకుందాము. ఇప్పుడు చుట్టూ టక్స్ పెట్టండి. ఎక్కడైతే మనకి ఆ నెక్ దగ్గర కొంచెం లోపలికి ఉంటుందో అక్కడ మాత్రం ఖచ్చితంగా టక్స్ పెట్టాలి. నేను ఇంకా చుట్టూ పెట్టేస్తున్నాను. టక్స్ పెడితే ఏంటంటే ఈజీగా టర్న్ అవుతుంది అనమాట. అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఇలాగ నేను కుట్టు కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనము ఇలాగా టర్న్ చేసుకుందాము. ఆ లైనింగ్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలాగే ఒక స్టిచ్ అనేది వేసుకోండి మీరు చుట్టూ. నేనైతే వేసేదైతే చూపించట్లేదు. ఇలాగ స్టిచ్ అయితే వేసుకొని బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోతుంది లైనింగు. ఇప్పుడు చూడండి, మనకి పైన నెట్ వచ్చింది, లోపలికి ఆ సాటిన్ అయితే వచ్చింది, దాని వెనకాల లైనింగ్ ఉండిపోయింది అనమాట. ఇలాగైతే మనం పెట్టుకోవాలి మనం స్టార్టింగ్ కుట్టేటప్పుడు. అక్కడ మాత్రం మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరైతే క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను పైన టాప్ స్టిచ్ అనేది పైన ఒకటి స్టిచ్ అనేది వేసాను నెక్ దగ్గర, అంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండడం కోసం అని చెప్పేసి ఇలాగా స్టిచ్ చేశాను. ఇప్పుడు తిప్పుకొని మీరు ఏం చేయాలంటే అది లైనింగ్ ఎలా ఉందో అలాగా చుట్టూ అనేది కుట్టు అనేది వేసుకోవాలి. నేను ఇప్పుడు కుట్టు అనేది వేసేసాను చూడండి, లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి చూపించట్లేదు. స్టిచ్ అనేది వేసుకొని మొత్తం నేను కట్ చేశాను అనమాట. మొత్తం చుట్టూ అనేది కట్ చేశాను చూడండి, ఇలా వచ్చిందనమాట. దీనికి వెనకాల మనము టక్స్ అనేది పెట్టుకోవాలి. వెనకాల చూడండి టక్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. అంటే షోల్డర్ ఎక్కడైతే ఉందో షోల్డర్ మధ్యలో ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని పొడవు వచ్చేసి డ్రెస్సులకి బ్లౌజులకి అయితే 4 ఇంచులు అయితే పెట్టుకుంటాం మనము. ఇది ఇలాగ డ్రెస్సులకైతే మాత్రము నేను 5 ఇంచులు 6 ఇంచులు అలాగైతే పెట్టుకుంటానమాట. ఇప్పుడు పొడవు అనేది 6 ఇంచులు పెట్టాను నేను, లెంత్ని బట్టి పెట్టుకోవాలి. ఇలాగైతే స్టిచ్ చేసుకున్నాను చూడండి. అండ్ అలాగే అటు సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి మీరు. స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి, నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ నెక్కి వాళ్ళు ఎలా పెట్టమని చెప్పారు డిజైన్ అంటే, నెట్ క్లాత్ని బాగా ఎక్కువగా తీసుకొని దాన్ని ఇలా కొంతమంది క్రాస్గా స్టిచ్ చేసుకుంటారు. తినేమో క్రాస్గా వద్దు, నాకు స్ట్రైట్గానే పెట్టమని చెప్పారనమాట కస్టమర్ వచ్చేసి. అందుకని చెప్పేసి నేను ఇలాగా మొత్తం మనము మిషన్ మీద అయితే కుదరదండి అడ్జస్ట్ చేసుకోవడము. మనము కింద నేల మీద పెట్టుకుని, నేనైతే బండ్ల మీద పెట్టుకొని కింద నేల మీద ఇలాగా మొత్తం ఇలా పెట్టుకుంటూ పిన్స్ అనేవి పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలన్నట్టు. చూడండి, నేను ఆల్రెడీ కింద పెట్టేసి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా మొత్తము పిన్స్ పెట్టుకొని, సేఫ్టీ పిన్స్ పెట్టుకొని ఎక్కడ వరకు అక్కడ వరకు నేను ఇలా పెట్టుకొని, ఇప్పుడు చుట్టూ దాని చుట్టూ ఏదైతే ఉందో మనం సైడ్ జాయింట్ అక్కడ చుట్టూ ఉంది కదా, మనం ఆల్రెడీ మన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ చుట్టూ అనేది లూజ్ కుట్టు అనేది పెట్టుకొని కుట్టు అయితే వేసుకోవాలి. జాయింట్ చేసుకుంటాం కదా మనము, అలాగా చివరిగా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ క్లాత్ అంతా జరగకుండా మనము ఆల్రెడీ పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి క్లాత్ అనేది అసలు జరగదన్నమాట. ఇలాగైతే స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే నెట్ ఏదైతే ఉందో అది మొత్తము కట్ చేసేయాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తము కట్ చేసి తర్వాత పిన్స్ అనేవి తీసేస్తే ఇప్పుడు చాలా నీట్గా వచ్చేసిద్ది అనమాట. ఇలాంటి డిజైను మీకు పెట్టాలంటే కొంచెం కష్టమే, కానీ మనము మిషన్ మీద కాకుండా కింద పెట్టుకొని క్లాత్ ఎంత ఉంటే అంత అడ్జస్టబుల్గా ఇలాగ స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మొత్తం అనేది తీసేసాను చూడండి పిన్స్ అనేవి. ఇప్పుడు అటు ఇటు జరగకుండా అనేది ఉంటాయన్నమాట. ఇలాగ స్టిచ్ చేసుకోవాలి మొత్తము. ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది కట్ చేసేసుకోండి ఫ్యాబ్రిక్ అనేది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీనికి మనము చూడండి, ఇప్పుడు నేను వెనకాల ఇవి కట్టుకుంటారు కదా లాడీలు, అవి కూడా నేనైతే స్టిచ్ చేసేస్తాను, తర్వాత చూపిస్తాను అది ఎలాగని చెప్పేసి. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది నేను వీ నెక్ అయితే కట్ చేశాను కదా, చూడండి ఇప్పుడు ఎలా కుట్టుకోవాలి మనం అంటే, ఫస్ట్ కింద సాటిన్ ఉండాలి ఫ్రంట్ సైడ్లో, దానిపైన నెట్ మనం ఎటైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. తర్వాత ఇది లైనింగ్ అనమాట, లైనింగ్ బేస్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ లైనింగు, దాని కింద నెట్టు, దాని కింద సాటిన్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని కరెక్ట్ చుట్టూ క్లాత్ ఉండేలాగా చూసుకొని ఇంకా పిన్స్ అనేది సేఫ్టీ పిన్స్ అనేది పెట్టుకొని ఇప్పుడు కరెక్ట్గా వి షేప్ ఎలా ఉందో అలాగా మనము ఫ్రంట్ పార్ట్కి ఎలా కుట్టామో పాదం ఖర్చు, అలాగే ఇది కూడా పాదం ఖర్చు కుట్టాలి. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇదైతే మెయిన్గా మనం కుట్టు అనేది లూజ్ కుట్టు అస్సలు ఉంచుకోకూడదు, దగ్గర కుట్టు అనేది ఉండాలి. మీరు అక్కడ చెక్ చేసుకుంటూ ఉండాలి ఎక్కడ లూజ్ కుట్టు పెట్టాలో, ఎక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు లూజ్ కుట్టు పెట్టాలి. ఇలాంటి చోట ఏంటంటే టైట్ కుట్టే పెట్టాలి. ఇప్పుడు పిన్స్ మొత్తం తీసేసి ఒక పావించు ఖర్చు ఉండేలాగా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా మొత్తం తీసేసి. ఇప్పుడు మళ్ళీ టక్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. మొత్తం టక్స్ అనేది పెట్టేసి టర్న్ చేసేయాలి.
వి షేప్ అయితే చాలా బాగా వచ్చిందండి వాళ్ళ కస్టమర్కి అయితే. కానీ నేను 7 ఇంచులు పెట్టాను కదా, 8 ఇంచులు పెట్టుంటే ఇంకా కొంచెం డీప్ వచ్చేదేమో, కొంచెం లావున్నారు కదా, కొంచెం డీప్ వచ్చుంటేదేమో అనిపించింది నాకు. కానీ సన్నగా ఉండే వాళ్ళకైతే 7 ఇంచులు సరిపోతుంది, లావుగా ఉన్నారు కాబట్టి 8 ఇంచులు అయితే సరిపోయేదేమో అనిపించింది నాకు. ఇప్పుడు దాని ప్రకారంగా ఇప్పుడు చుట్టూ లైనింగ్ ఎలా ఉందో అలా బేస్ చేసుకొని లూజ్ కుట్టు పెట్టేసుకొని ఫాస్ట్గా స్టిచ్ చేసేయండి. నేనైతే స్టిచ్ చేసేసాను చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ దీనికి కూడా వెనకాల టక్స్లు అనేది పెట్టేసుకోవాలి. రెండింటికి టక్స్లు అనేది పెట్టేశాను. నేను ఇంకొకటి బౌ కూడా రెడీ చేసేసాను దీనికి వెనకాల పెట్టాలని చెప్పేసి. అంటే వెనకాల పెట్టాలా ఫ్రంట్ పెట్టాలనేది తర్వాత అడుగుదాం. నేనైతే వెనకాల పెడదాం అనుకున్నాను. తర్వాత నేను ఫైనల్లీ వాళ్ళు ఫ్రంట్ బెల్ట్ అయితే చెప్పారు, దానికైతే అటాచ్ చేయమని చెప్పారు, దానికైతే అటాచ్ చేశాను అనమాట. ఇప్పుడు చూడండి సైడ్ మనము కట్టుకుంటాం కదా థ్రెడ్స్, అవైతే ఇలాగా నేను స్టిచ్ చేశాను అనమాట. వాటికి ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఇదైతే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మనము షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి, front and back. First front ఏమో ఫ్రంట్లోనే పెట్టుకోవాలి, బ్యాక్దేమో బ్యాక్లో తిప్పుకొని మనము ఇలాగా రెండు రెండు కుట్లు దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. పైన ఒక టాప్ స్టిచ్ కూడా వేసుకోండి. అలాగే హ్యాండ్స్ ఏమో నేను మీకు చూపించట్లేదు, ఇది అందరికీ తెలిసిందే కదా. నార్మల్గా 10 ఇంచెస్ నెట్ అయితే తీసుకున్నాను, 5 3 4 ఇంచెస్ లైనింగ్ లోపలైతే పెట్టుకున్నాను అనమాట. అలా స్టిచ్ చేసుకొని జాయింట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు హ్యాండ్స్ అనేవి నేను ఇంకా హ్యాండ్స్కి షోల్డర్కి జాయింట్ అయితే చేసేస్తున్నాను. హ్యాండ్స్కి చూడండి ఇలాగా జాయింట్ అయితే చేసేసాను అనమాట. మొత్తము ఫ్రంట్ అండ్ అదే రెండు హ్యాండ్స్ అయితే జాయింట్ చేసిన తర్వాత ఫైనల్లీ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. చూసారు కదా, ఇలా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ కూడా చేసేయండి. నేను మీకు ఎలాంటి డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తాను. అలాగే ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే నేను చిన్న యూట్యూబర్ని కాబట్టి నేనే అందరిలాగా కామెంట్లు ఏమన్నా వచ్చినా కూడా నేను అలా చూసుకోకుండా ఏముండను. చూస్తే మాత్రం ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను అనమాట. కావాలంటే చూడండి. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి.